హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan. Welcome to gun shot లెక్కలు Guarantee మార్కులు సిరీస్ ఫర్ తెలుగు మీడియం. మరి ఈ పర్టికులర్ సిరీస్లో మరి ఈ Volume వన్లో ఈ వీడియోలో మనము వన్ ఇంపార్టెంట్ క్వశ్చన్ డిస్కస్ చేద్దాం. మరి వాస్తవ సంఖ్యలు పాఠం నుండి చూడండి, రూట్ మూడు ప్లస్ రూట్ ఐదు కరణీయ సంఖ్య అని చూపండి అంటున్నారు అనమాట. చూడండి, మనకు రూట్ మూడు సపరేట్గా రూట్ ఫైవ్ సపరేట్గా కరణీయ సంఖ్యలోని తెలుసు. మరి రెండు కరణీయ సంఖ్యల యొక్క మొత్తము కూడా కరణీయ సంఖ్య అని నిరూపణ చేయండి అంటున్నారు. సేమ్ మరి రూట్ ఫైవ్ను కరణీయ సంఖ్య అని ఏ విధంగా అయితే నిరూపణ చేశామో మొదట అదే విధంగానే దీన్ని ఒక అకరణీయ సంఖ్య అని మొదట మనం భావిస్తాము, తర్వాత దీన్ని కరణీయ సంఖ్య అని నిరూపణ చేయడం జరుగుతుంది. చూడండి దీని యొక్క సాధన. Root three plus root five ఒక అకరణీయ సంఖ్య అనుకొనుము. అకరణీయ సంఖ్య అకరణీయ సంఖ్య అనుకొనుము. మరి ఇది ఒక అకరణీయ సంఖ్య అయితే దీన్ని మనము పి బై క్యూ రూపంలో రాయవచ్చు. పి బై క్యూ రూపంలో రాయవచ్చు. చూడండి, therefore root three plus root five is equals to P by Q. P by Q. ఇందులో P comma Q belongs to Z అంటే పూర్ణ సంఖ్యలు మరియు మరియు పి కామా క్యూలు పరస్పర ప్రధానాంకాలు పరస్పర ప్రధానాంకాలు. అలాగే ఇక్కడ క్యూ కూడా సున్నా కాదు, and Q is not equal to zero. Q మాత్రము సున్నా కాకూడదు. మరి ఇది మామూలుగా కండిషన్, అకరణీయ సంఖ్య అవడానికి కండిషన్. మరి ఇప్పుడు ఏం చేస్తాం మరి అంటే మనకు ఇండివిజువల్గా రూట్ త్రీ కరణీయ సంఖ్య అనేది తెలుసు, దాన్ని వాడుకుంటాం. అలాగే రూట్ ఫైవ్ కరణీయ సంఖ్య అనేది తెలుసు, దాన్ని కూడా అలాగే వాడుకుంటాం. రెండింటి యొక్క మొత్తం మనము కరణీయ సంఖ్య నిరూపణ చేయాలి కాబట్టి మనము ఒక వైపున ఎడమ చేతి వైపున మాత్రము ఒక కరణీయ సంఖ్యను మాత్రమే రూట్ త్రీని కానీ రూట్ ఫైవ్ని కానీ ఏదో ఒక దాన్ని మాత్రమే ఉంచుకొని మిగిలిన దాన్ని అటువైపు పంపించి దీన్ని ఆ, సింప్లిఫై చేయడం జరుగుతుంది. చూడండి, ఇందులో ఏదో ఒక దాన్ని తీసుకుందాం. రూట్ మూడు తీసుకుందాం. రూట్ మూడు, ఆ, కర్తగా తీసుకుంటే రూట్ మూడు is equals to plus ఐదును అటువైపు పంపిస్తాం. P by Q minus root ఐదు, P by Q minus root ఐదు. దీన్ని కాస్త రీఅరేంజ్ చేసుకుంటే root three is equals to ఇక్కడ ఎల్సిఎం, ఎల్సిఎం ఏమవుతుంది, ఇది క్యూ అవుతుంది. So P minus Q into root five, root five Q, root five Q అని రాసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇరువైపులా వర్గం చేసామనుకోండి, చూడండి ఇరువైపులా వర్గం చేస్తే ఇరువైపులా, ఎందుకంటే ఒక రూట్ మాత్రమే ఉండాలి ఇందులో, ఇరువైపులా వర్గం చేయగా, వర్గము చేయగా ఏమవుతుంది చూడండి, root three whole square, root three whole square is equals to ఇక్కడ మనము లవాన్ని వర్గం చేస్తాము, హారాన్ని వర్గం చేస్తాం. అంటే P minus root five Q whole square by Q square, Q square. చూడండి స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అవుతుంది. అలాగే క్యూ స్క్వేర్ని ఇటువైపు షిఫ్ట్ చేద్దాం. ఇప్పుడు ఏమవుతుంది, three into Q square is equals to, ఇది A minus B whole square ప్రకారంగా విస్తరణ చేసామనుకోండి ఏమవుతుంది చూడండి, పి స్క్వేర్ మైనస్ రెండు ఇంటూ పి ఇంటూ రూట్ ఐదు into Q into Q plus root ఐదు క్యూ హోల్ స్క్వేర్. అంటే దీనికి స్క్వేర్ రాస్తాము, దీనికి స్క్వేర్ రాస్తాం. ఇక్కడ చూడండి స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అవుతుంది. అఫ్ కోర్స్ ఇటువైపు ఏం మార్పు ఉండదు కాబట్టి దీన్ని యాజ్ it ఈస్గా త్రీ క్యూ స్క్వేర్ రాసుకుందాం. ఇటువైపు P square minus two into root five, two root five P into Q P Q P Q plus ఇటువైపు ఏమవుతుంది మనకు ఐదు క్యూ స్క్వేర్, ఐదు క్యూ స్క్వేర్. ఇప్పుడు మరి మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఉన్నటువంటి రూట్ ఫైవ్ కాకుండా మిగిలిన భాగాన్ని అంతటినీ ఒకవైపుకు షిఫ్ట్ చేద్దాం. లేదంటే ఈ ఇది ఈ కంప్లీట్ ఇది ఇందులో రూట్ ఫైవ్ ఉంది కాబట్టి దీన్నే ఇటువైపు షిఫ్ట్ చేసి రూట్ లేని భాగాన్ని అంతటిని ఒకవైపుకు షిఫ్ట్ చేద్దాం. చూడండి అప్పుడు ఏమవుతుందో ఒకసారి. ఇది ఇటువైపుకు వచ్చినట్టయితే two root five P Q is equals to ఇటువైపు ఏముంది మనకు పి స్క్వేర్ ఉంది ప్లస్ ఐదు క్యూ స్క్వేర్ ఉంది, అలాగే ప్లస్ మూడు క్యూ స్క్వేర్ని అటువైపు పంపిస్తే మైనస్ మూడు Q square. ఇప్పుడు మనం ఇక్కడ రూట్ ఫైవ్ను మాత్రమే రూట్ ఫైవ్ను మాత్రమే సబ్జెక్ట్గా తీసుకుంటే ఇప్పుడు ఏమవుతుంది చూడండి, root five is equals to P square plus ఐదు Q square minus three Q square divided by two into P into Q two P Q అవుతుంది, టూ పీ క్యూ అవుతుంది. రైట్. ఇప్పుడు చూడండి, ఎడమ చేతి వైపు రూట్ ఫైవ్ ఉంది, కుడి చేతి వైపు ఒక భిన్నం ఉంది. ఇందులో పీక్యూలు ఏవేని పూర్ణ సంఖ్యలైనా ఇదంతా కూడా కరణీయ సంఖ్య అవుతుంది. ఎప్పుడు కూడా పీక్యూలు ఏ పూర్ణ సంఖ్యలు అంటే సున్నా కాకుండా వేరే ఏది వేసుకున్నా కూడా ఇదేమవుతుంది, ఇదొక అకరణీయ సంఖ్య అవుతుంది. కానీ ఎడమ చేతి వైపునేముంది, ఒక కరణీయ సంఖ్య ఉంది. రూట్ ఫైవ్ అనేది మనకు స్పెసిఫిక్గా కరణీయ సంఖ్య అని తెలుసు. ఒక కరణీయ సంఖ్య అకరణీయ సంఖ్య ఎల్లప్పుడూ సమానము కావు. కాబట్టి మనం అనుకున్నటువంటి ఊహ తప్పు. చూడండి దీనికి ఏ విధంగా రాస్తామో చూడండి. ఎడమ చేతి వైపు అంటే ఎడమ చేతి వైపు అంటే L H S, L H S is equals to what, root ఐదు. రూట్ ఐదు ఒక కరణీయ సంఖ్య, కరణీయ సంఖ్య. తర్వాత R H S, R H S is equals to ఏముంది మనకి ఇక్కడ, పి స్క్వేర్ మైనస్ ఐదు క్యూ స్క్వేర్ మైనస్ మూడు క్యూ స్క్వేర్ బై రెండు పీక్యూ, రెండు పీక్యూ ఒక అకరణీయ సంఖ్య, అకరణీయ సంఖ్య. మరి అకరణీయ సంఖ్య కరణీయ సంఖ్య ఎల్లప్పుడూ సమానము కాదు. కానీ అకరణీయ కరణీయ సంఖ్యలు కరణీయ సంఖ్యలు ఎల్లప్పుడూ సమానం కావు, ఎల్లప్పుడూ ఎప్పటికీ సమానం కావు, ఎప్పటికీ సమానము, ఎప్పటికీ ఎప్పటికీ సమానం కావు. అయితే ఇవి రెండు సమానమని వచ్చాయి. ఇవి రెండు సమానమని వచ్చాయంటే మనం మొదట్లో అనుకున్నటువంటి ఊహ తప్పు. అంటే root three plus root five ఒక అకరణీయ సంఖ్య అన్న మన ఊహ తప్పు. Therefore root three plus root five ఒక అకరణీయ సంఖ్య అన్న మన ఊహ తప్పు.
కాబట్టి మరి అకరణీయ సంఖ్య కాదు అంటే అదొక కరణీయ సంఖ్య అవుతుంది. కాబట్టి root three plus root five ఒక కరణీయ సంఖ్య, కరణీయ సంఖ్య. ఈ విధంగా దీని యొక్క నిరూపణను మనం రాయడం జరుగుతుంది. ఈ విధంగా రాసినట్టయితే మనకు ఎనిమిదికి ఎనిమిది మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. అఫ్ కోర్స్ ఇక్కడ five q square minus three q స్క్వేర్ని two queue square అని కూడా రాసుకోవచ్చు. దీన్ని సింప్లిఫై చేయాల్సింది. ఆ సింప్లిఫై చేసైనా రాయొచ్చు, చేయకోకున్నా కూడా అది మనకు అకరణీయ సంఖ్య అవుతుంది. అదొకటి మనకి ఇక్కడ చిన్న కరెక్షన్.
మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తూ ఉన్నాను. ఈ వీడియో గినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.